నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఆలమూరు మండలం బడుగువానిలంక గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. అలాగే ప్లాస్టిక్ను విసర్జించి పర్యావరణంను కాపాడాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు. ఈ ర్యాలీలో కూటమి నాయకులు పోలూరి గోవిందు, మందపల్లి పెద్ద పడాల అమ్మిరాజు, ముప్పిరి వెర్రయ్య, సచివాలయం సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
రోడ్డు ఇవ్వాలి మీ ఊరికి రోడ్డు వచ్చాయి. ఇప్పుడు మీకు ఏమి ఇచ్చారు? మీరు గవర్నమెంట్కి ప్రభుత్వానికి ఏమి ఇచ్చారు అని కావాలి ముందు. మీరు ఏమి ఇచ్చారు?